హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు సాంబార్ సూపర్ టేస్టీగా వచ్చే విధానం చూద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా కాస్త కందిపప్పు ఇలా నానపెట్టుకొని ఉడికించుకోవాలండి. ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. నెక్స్ట్ మనకి సాంబార్ ఎంత కావాలో అంత గిన్నె తీసుకోండి. అందులోని వాటరు పావు వంతు వేసుకోండి. అంటే మనం వేసే ముక్కలు మునిగి అంతా ఉండాలండి వాటర్ కంపల్సరీ. ఇప్పుడు ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇలా ఉల్లిపాయలు పాలంగా వేస్తే సూపర్గా ఉంటుందండి. అలాగే పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా చీల్చుకొని వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు, నెక్స్ట్ బెండకాయలు ఒక ఐదు, నెక్స్ట్ ముల్లంగి దుంపలు సన్నగా ఇలా చక్రాల్లాగా, అలాగే క్యారెట్ ముక్కలు ఇలా సన్నగా ఇలా చక్రాల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మునక్కాడలు ఇలా ముక్కలు కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇదేంటంటే చిలకడ దుంప అండి, టేస్ట్ భలే వస్తుంది అది వేస్తే. నెక్స్ట్ టమాటా, ఒక టమాటా పెద్దది ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కరివేపాకు ఇలాగా రెమ్మలా ఉన్నవి ఉంటే వేసుకోండి. నా దగ్గర ఒకటే ఉంది, ఒకటి వేసేస్తున్నా, మిగతా కరివేపాకు వేసేస్తున్నాను. లేదంటే రెండు రెమ్మలు వేసుకోండి. ఇదా ఇలా తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టండి. నెక్స్ట్ ఏమో ఒక చింతపండు కొంచెం తీసుకోండి. తీసుకొని కడుక్కొని ముందుగా అప్పుడు నీళ్ళేసి నానబెట్టుకోండి. ఎందుకంటే పొయ్యి మీద పెట్టిన తర్వాత అప్పుడు ఈ వంకాయ ఒకటి కట్ చేసి వేయాలండి. ముందుగా కట్ చేసేస్తే కండ్రెక్కిపోతాయి. చక్కగా మరుగుతుంది కదా. ఈలోపు మనం ఏం చేస్తామంటే ఉడికిన పప్పు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీలో వేయాలండి. వేడిగా వేయకూడదు, మీదకి తుల్లిపోతుంది, మిక్సీ కూడా పాడైపోతుంది. వేసేసి మెత్తగా మెదిపేసుకోండి. మిక్సీలో వేయడం వలన ఏంటంటే చిక్కగా వస్తుందండి సాంబారు. ఇప్పుడు ఏంటంటే చేస్తాము, ఇందులోనే బాగా మరగనివ్వండి. మరగ మరిగిన తర్వాత అప్పుడు కనీసం పావు గంట అయినా మరగాలండి. ముక్కలు ముక్కలు బాగా ఉడకాల నీటిలోనే. ఉడికిన తర్వాత అప్పుడు ఈ పప్పు ముద్ద వేసేస్తామన్నమాట. వేసేసి ఒకసారి ఫుల్గా కలిపేయండి. ఎందుకంటే అడుగు నుంచి కలపకపోతే అడుగున పప్పు ఉండిపోయి మాడిపోతుందన్నమాట. ఆ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ఏంటంటే సాల్ట్ సరిపడా సాల్ట్ చూసుకొని వేస్తాము. అలాగే పసుపు పసుపు కొంచెం ఎక్కువే పడుతుంది. నేను ఒక పావు టీ స్పూన్ వరకు వేసాను. నెక్స్ట్ కారం అండి. కారం అన వద్దనుకున్న వాళ్ళు పచ్చిమిరపకాయలు ఇంకో నాలుగైదు వేసేసుకుంటే సరిపోతుందండి. అయితే మా వాళ్ళకి కలర్ కొంచెం కనిపించాలి, లేకపోతే ఏదో అలా చూస్తారో దాన్ని. అందుకని కొద్దిగా కారం వేసాను, కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసాను అనమాట కారం కోసం. ఇప్పుడు ఏంటంటే ఈ మూడు కూడా ముక్కలకి బాగా పడుతుంది. అదే పప్పులో కూడా మ ఉడికించాలి. ఇప్పుడు మాత్రం కొంచెం ఎక్కువే ఉడికించాలండి. ఈ లోపు మనం ఏం చేస్తామంటే చింతపండు నానపెట్టుకొని ఉంచుకున్నాం కదా, వాటిని శుభ్రంగా మెదిపేసి వాటరు చింతపండు పుల్ల తీసి వేరే గిన్నెలో తీసుకోండి.
పొయ్యి మీద మరుగుతుంటుంది కదా, ఈ మరగనివ్వండి. చూసారా, చాలా చక్కగా మరిగే ముక్కలు కూడా చక్కగా ఉడికాయి. ఇప్పుడు చింతపండు పుల్ల వేసేసుకోండి. ఎందుకంటే చింతపండు పుల్ల వేసాక ఎక్కువసేపు మరగనివ్వకూడదండి, అంత టేస్ట్ అనిపించదు. పప్పు అది వేసినప్పుడే ఎక్కువసేపు మరిగితే మంచిది. ఇది కస్తూరి మేత అనమాట. కొద్దిగా తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు తీసి కాస్త నలిపేసి వేసేయాలండి. వేసేసి కలిపేసేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. Follow my channel for healthy and happy life అండి. ఇదేంటంటే సాంబార్ పొడి అనమాట. ఇది ఎంటీఆర్ సాంబార్ పొడి వేశాను. మామూలుగా మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఈ కొత్తిమీర అండి, కొద్దిగా లాస్ట్లోని దించే ముందు తాలింపు వేసే ముందు వేయాలన్నమాట. ఇంకా తాలింపు కోసం నేను రెడీ చేసుకుంటున్నాను. జీలకర్ర, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే దంచిన వెల్లుల్లి, కరివేపాకు అండి. కరివేపాకు నేను కడిగాను, కడగడం వలన అలా ఉంటుంది. కరివేపాకు కడుక్కోవాలండి. ఇది ఇంగువ, ఇంగువ ఎల్లో కలర్లో ఉంటుంది అసలు. ఇంక ఇప్పుడు ఇలా వస్తున్నాయి కదా, ఇది వాడుతున్నాం ప్రస్తుతానికి. నెక్స్ట్ ఏమో ఆయిల్, పొయ్యి మీద కళాయి పెట్టి ఆయిల్ ఒక స్పూను, నెయ్యి ఒక స్పూన్ వేసి మనం పక్కన పెట్టుకున్నాం కదా తాలింపు గింజలు, అవి కూడా వేసేసి కొంచెం దోరగా వేగనివ్వండి. ఈ దోరగా వేగిన తాలింపుని ఈ మరుగుతున్న సాంబార్లో వేసేసేయండి. వేసేసి మళ్ళీ ఆ సాంబార్ ఇందులో వేసి ఇలా వేస్తే జిజి అంటుంది కదా, అది మంచి టేస్ట్ తెస్తుంది కూడానండి, చాలా బాగుంటుంది. తాలింపు వేశాక కాసేపు మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మరగనివ్వండి. అంతే, దించేసి సర్వ్ చేసేసుకోవడమేనండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.